Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉంది, బంగారు ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ప సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక దినార్కి రెండు వందల డెబ్బై ఏడు రూపాయల యాభై ఏడు పీల్స్ అయితే ఉంది. వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల రెండు పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల ఇరవై పీల్స్ అయితే ఉంది. అలాగే ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై రెండు దినార్ల నలభై పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనిమిది దినార్ల అరవై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై నాలుగు దినార్ల ఎనభై పీల్స్ అయితే ఉంది. అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై దినార్ల వంద పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై దినార్ల మూడు వందల అరవై దినార్ల రెండు వందల పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, కువైట్లో ఈరోజు దినార్ రేటు రేట్ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే కనుక ఇంటికి కట్టుకోండి ఫ్రెండ్స్. బ్యాంక్ రేట్ అయితే సూపర్గా ఉంది. బంగారు ధరల్లోకి వెళ్తే కనుక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఆరు దినార్ల ఐదు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినార్ల మూడు వందల నలభై పీల్స్ అయితే ఉంది. ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై మూడు దినార్ల రెండు వందల పీల్స్ అయితే ఉంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పంతొమ్మిది దినార్ల ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.